Hello everyone, ఈరోజు మనం రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళ గురించి అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో చిన్నగానే ఉంటుంది, మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది. అప్డేట్ మాత్రము లేటెస్ట్ అప్డేట్స్ ఏమన్నా మేము ముందుకు తెస్తాం. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ధరణి సమస్యల పరీక్ష పరిష్కారం కోసం హైదరాబాద్లో ప్రజావాణికి ప్రజలు రావాల్సిన అవసరం లేదని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ధరణిపై విధి విధానాలు సిద్ధం చేస్తున్నా సిద్ధం చేస్తామన్నారు. అవి సిద్ధమయ్యాక ఉన్న చోటు నుంచి సమస్యలు పరిష్కరించుకోవచ్చని వెల్లడించారు. ప్రజాభవన్లో మంగళవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి మన్ ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు దరఖాస్తులను ప్రభుత్వం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ పదేళ్ల నుంచి బంగారు తెలంగాణ చేశామని గత ప్రభుత్వం చెప్పిందని, ప్రజల సమస్యలు పరిష్కరించి ఉంటే ప్రజావాణికి ఇంత పెద్ద ఎత్తున దరఖాస్తులు ఎలా వస్తున్నాయని ప్రశ్నించారు. అటు హైదరాబాద్లో ప్రతి మంగళ శుక్రవారాల్లో నిర్వహిస్తున్న ప్రజావాణి వచ్చే వారం ఉదయం పది గంటలలోపు రావాలని అధికారులు సూచించారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు వినతులను స్వీకరిస్తామని, అందుకోసం పది గంటల్లోపు వచ్చిన వారి ప్రజాభవన్ లోపలికి అనుమతిస్తామని పేర్కొంటూ బోర్డులు ఏర్పాటు చేశారు. ఇదిగో ఇలా ఉంటే మహిళలు బస్సుల్లో ఉచిత ప్రయాణం వల్ల ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఆ విషయం తమ దృష్టికి వచ్చిందని మంత్రి పొన్నం అన్నారు. ఆటో వాళ్ళు తమ సోదరులే అని వాళ్ళ ఖచ్చితంగా న్యాయం చేస్తామని అన్నారు. ఆటో వారి విషయంలో ప్రభుత్వం విధి విధాన విధిపరమైన నిర్ణయం తీసుకుంటుందని, అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. మరో అప్డేట్తో మీ ముందుంటాం friends. Please do subscribe. Thank you.